హలో అందరికీ, welcome back to my channel. ఇదైతే మొన్నటి వెన్స్డే వ్లాగ్. ఆ రోజైతే మా ఫ్యామిలీ అందరం కలిసి గోపాలపురం వెళ్తున్నాము. ఇక్కడ మా కన్నయ్య అయితే మాతో బైక్ పై రానంటున్నాడు. వాళ్ళ అమ్మమ్మతో కలిసి ఆటోలో వస్తానని చెప్పి వాళ్ళ మావయ్యకి అయితే కాల్ చేసి మరీ చెప్తున్నాడు. వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ అయ్యారు కదా, నేనైతే రెడీ అయ్యి మా కన్నయ్య డ్రెస్లు అండ్ డైపర్స్ అయితే సర్దుతున్నాను. మేము ఏ ఊరు వెళ్ళినా ఒక ఎక్స్ట్రా డ్రెస్ అయితే మా కన్నయ్య గురించి తీసుకెళ్తాము అండ్ ఆల్సో డైపర్స్ కూడా. అవన్నీ బైక్ డిక్కీలో పెట్టేసి ఇంక మేము కూడా స్టార్ట్ అయిపోయాము. గోపాలపురం అయితే వచ్చేసామండి. ఇదే మా చింతాతయ్య వాళ్ళ ఇల్లు. ఇల్లు కట్టి మొన్న ఫిబ్రవరికి అయితే టూ ఇయర్స్ కంప్లీట్ అయినట్టుంది. అప్పటికైతే మనకి ఇంకా ఛానల్ పైన అంత ఐడియా లేదు, లేదంటే గృహప్రవేశం వీడియో కూడా తీసేదాన్ని. ఇల్లు అయితే చాలా పెద్దదండి అండ్ చాలా స్పేషియస్ గా ఉంటుంది. మేము వచ్చేటప్పటికి మా హేమక్క బూరెలు అయితే వండుతుంది. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. మేము వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ లంచ్ కూడా ప్రిపేర్ చేసేసారు. గోపాలపురం గ్రామ దేవత గోగులమ్మ తల్లి జాతర అయితే మూడు రోజులు జరుగుతుందండి. సో అందుకే ఇక్కడికైతే వచ్చాము. మా చింతాతయ్య వాళ్ళ ఇంటి నుంచి గుడి అయితే చాలా దగ్గర. పైనుంచి వ్యూ చూస్తే గుడి కూడా మనకైతే కనిపిస్తుంది. మా కన్నయ్యకి ఇంటి దగ్గర వేసిన డ్రెస్ అయితే అస్సలు కంఫర్ట్ లేదంట, తీసేయమని ఇంకొకటే గొడవ. ఇంకో పేరు అయితే డ్రెస్ తీసుకురావడం వల్ల డ్రెస్ అయితే వేసేసాను. ఇంకో వాళ్ళ డాడీ కూడా అయితే తీర్థం చూడడానికి అయితే వెళ్తున్నాడు. వాళ్ళిద్దరైతే అలా స్టార్ట్ అయ్యాక మేమైతే ఇంకొక సైడ్ నుంచి అయితే వెళ్తున్నాము. ఇదైతే ఇంటి పక్కనే చిన్న ట్రైన్ లాంటిది కూడా పెట్టేశారు కిడ్స్ కోసం. యాక్చువల్లీ తీర్థం అంతా చూద్దాం అన్నట్టుగా వచ్చాము, కానీ ఇక్కడికి వచ్చేసరికి అయితే గుడి అయితే చాలా ఖాళీగా ఉంది. ఇంక ఈవినింగ్ వరకు అంటే చాలా రష్ అవుద్దని చెప్పి ఫస్ట్ అయితే దర్శనం చేసుకున్నాము. అమ్మవారికి అయితే ఇలా చీర పళ్ళు పెట్టి అయితే దర్శనం చేసుకున్నాం. మేమైతే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఆ టైంకి అయితే గుళ్ళోకి దర్శనానికి వెళ్ళామండి. ఆ టైంలో అయితే జనం పెద్దగా ఎవరూ లేరు, చాలా ఖాళీగానే ఉంది. ఈ గోగులమ్మ అమ్మవారి తీర్థం జాతర అయితే త్రీ డేస్ జరుగుతుందని చెప్పాను కదండి. టోటల్ టెంపుల్ అంతా కూడా బెలూన్స్ అండ్ ఫ్లవర్స్ తో అయితే చాలా బాగా డెకరేట్ చేశారు. మా కన్నయ్య కాన్సన్ట్రేషన్ మొత్తం పైన అంటించిన బెలూన్స్ పైన ఉంది. తీయడానికి అయితే పాపం చాలా ట్రై చేశాడు, కానీ మేమే తీయనివ్వలేదు. ఈ గోగులమ్మ అమ్మవారిని మాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకుంటారని చెప్పి వీడియో అయితే షూట్ చేశాను. ఈ అమ్మవారి జాతర అయితే మంగళవారం, బుధవారం, గురువారం ఈ మూడు రోజులు అయితే జరుగుతుందండి. మేమైతే మా కన్నయ్య అవదని చెప్పి ఒక్క బుధవారం మాత్రమే వెళ్ళాము. అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాక కాసేపు అయితే గుడిలోనే కూర్చున్నాము. ఇంకా బొమ్మల దుకాణాలు చూసైతే మా కన్నయ్య ఊరుకోడు కదా, ఇంకొకటే పొరుగు అనమాట. అంతకు ముందే అక్కడికి వచ్చి వాళ్ళ డాడీ అయితే కారు కొనుక్కున్నాడంట. అక్కడ అమ్మే ఆవిడ కూడా అంటుంది అనమాట, ఇందాక వచ్చాడండి బాబు మళ్ళీ ఏం కొనుక్కుంటామని అడుగుతుంది. ఇక్కడ తీర్థంలో షాప్స్ అయితే చాలా ఉన్నాయండి. ఎస్పెషల్లీ కిచెన్ ఐటమ్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు అనమాట, మాటలు కూడా లేవు, అంత కలెక్షన్ ఉంది అండ్ చాలా బాగున్నాయి అనమాట ఐటమ్స్ అన్ని కూడా. రేట్స్ కూడా రీజనబుల్ లోనే ఉన్నాయి, మరీ అంత హై కాస్ట్ ఏం కాదు. ఇన్ని బొమ్మలన్నీ ఒకే చోట చూసి మా కన్నయ్య కూడా ఏం కొనుక్కోవాలని అయితే చాలా కన్ఫ్యూజ్ అయ్యాడు. ఒకసారేమో ప్యారెట్ అంటున్నాడు, ఒకసారి డక్ అంటున్నాడు, ఒకసారి ఏమో హెలికాప్టర్ అంటున్నాడు. వాడికే ఐడియా లేదనమాట ఏం కొనుక్కోవాలని. ఈ పింగాణి టీ కప్స్ అండ్ ప్లేట్స్ అయితే చాలా బాగున్నాయి చూడడానికి. నాకైతే చూడగానే తీసుకోవాలనిపించింది.
మామూలుగానే మన చెయ్యి అయితే చాలా వసలు, వంట చేసేటప్పుడు ఏదో ఒకటి జారేస్తూ ఉంటాను. అలాంటిది పింగాణి కప్స్ లాంటివి పాడేస్తే ఇంకా ముక్కలు ఏరుకోవడం సరిపోతుందని చెప్పి అయితే తీసుకోలేదు. ఈ తీర్థంలో లేడీస్కి అయితే ఏ టు జెడ్ అన్ని కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. చాలా ఐటమ్స్ పెట్టేశారు. మీరు జాగ్రత్తగా షాపింగ్ చేసుకుని ఇంటికి వచ్చేయండి అని చెప్పి మా హస్బెండ్ అయితే మా కన్నయ్యని తీసుకువెళ్ళిపోయారు. అదే మా కన్నయ్య అయితే షాపింగ్ అంటే చేయడం ఒక పక్కన పెడితే చూడడం కూడా ఇంపాసిబుల్ అనమాట. షాపింగ్ అంటే పెద్దగా ఏం చేసేయలేదు. మా కన్నయ్యకి అయితే కొన్ని టాయ్స్ అయితే తీసుకున్నాము. ఎండ కారణంగా ఇంటికైతే వచ్చేసాం, కానీ లేదంటే తీర్థం అయితే ఇంకో వీధి కూడా ఉంది, అది కూడా చూసేసి అయితే వచ్చేవాళ్ళము. ఇదైతే సెకండ్ ఫ్లోర్. ఇందులోనే మా చింతాతయ్య చిన్నమ్మమ్మ అయితే ఉంటారు. ఇంకా రాగానే ఫస్ట్ అయితే అందరం కూడా కూర్చుని భోజనాలు కూడా చేసేసాము. ఇక్కడ కుర్చీలో కూర్చున్నారు కదా, ఈయనే మా చింతాతయ్య. నెక్స్ట్ అయితే ఇంకా అందరం కూడా భోజనాలు అయితే చేసేసి కాసేపు అయితే అలా కూర్చుని మాట్లాడుకుంటున్నాము. ఈ లోపు మా చెల్లి అయితే ఖాళీగా ఎందుకు కూర్చోడో, రా అక్క నీకు కొత్త జడ అయితే ట్రై చేస్తానని చెప్పి ట్రయల్ చేస్తుంది. ఇంకొక పక్క అయితే మా కన్నయ్య అనమాట, ఏసీ ఆన్లో ఉంది కదా వస్తావా అని అటు ఇటు తిరక్కరా అని చెప్తే వాడు చేయొద్దన్న పని చేయడంలో ఫస్ట్ ఉంటాడనమాట. డోర్ తీయడం వేయడం ఎలా వేస్తుందో ఏంటో అనుకున్నా కానీ మా రమ్య అయితే జడ చాలా బాగా వేసేసింది. ఆ రోజైతే మా కన్నయ్య చాలా అల్లరి చేసేసాడు. ప్రతిదీ చూసిన వస్తువు వల్ల కిందకి విసిరేస్తే మా నాన్న అయితే వెళ్ళి తీసుకురావడమే. ఇంకా ఇంకా ఈవినింగ్ టైంలో స్నాక్స్ కి chicken pakodi, sweet, mixture and tea అనమాట. కాసేపటికి పుచ్చకాయ ముక్కలు తాటిముంజలు కూడా తీసుకొచ్చారు. ఈ సమ్మర్ సీజన్ లో ఫస్ట్ తాటిముంజలు అయితే ఇక్కడే తిన్నాము. ఇంకా మా ఊర్లోకి అయితే తాటిముంజలు ఎంట్రీ అయితే ఇవ్వలేదు. మరి స్నాక్స్ తినేసి ఇంక ఈవినింగ్ టైం అయితే ఫ్యామిలీ అందరం కూర్చుని అక్కడ వ్యూ అయితే చూస్తున్నాము. ఎగ్జిబిషన్ ఎప్పుడైతే స్టార్ట్ చేశారో మేము కూడా ఫాస్ట్గా రెడీ అయిపోయి అయితే కిందకు వచ్చేసాము. రాగానే ఫస్ట్ అయితే మా కన్నయ్య అయితే బుడ్డి ట్రైన్ ఎక్కేస్తానని గొడవ అనమాట. ఇంకా ఫస్ట్ అయితే మనం ట్రైన్ ఎక్కిచ్చేసాము. కిడ్స్కి అయితే ఇక్కడ చాలా రైడ్స్ ఉన్నాయి. ఏ రైడ్ అయినా సరే టికెట్ తీసుకోవడం లేట్ అనమాట మా కన్నయ్యకి. ఇంకా ఏదైనా సరే ఎక్కేయాలి ఎక్కేయాలని చెప్పి ఎగ్జైట్మెంట్ ఎక్కువ. ఇదైతే కిడ్స్ జంపర్ అనుకుంటా, సో ఇంక ఇది కూడా ఎక్కించేసాము. చాలా సేపు అయితే ఇక్కడ ఆడుకున్నాడు వాడు. ఎలాగో అక్కడ ఆడుకుంటున్నాడు కదా అని చెప్పి మేమైతే కొలంబస్ ఎక్కడానికి అయితే వచ్చాము. ఇది కూడా ఇంక ఎక్కేస్తానని చెప్పి కాసేపటికి స్టార్ట్ చేస్తారనగా మా దగ్గరికి అయితే వచ్చేసాడు. మా కన్నయ్య పక్కన ఉండటం వల్ల నేనే కొంచెం భయపడ్డా కానీ వాడైతే అస్సలు భయపడలేదు. అది దిగి దిగ్గానే మళ్ళీ హెలికాప్టర్ ఎక్కేస్తానని చెప్తే మళ్ళీ మా హస్బెండ్ అయితే వాడిని ఎక్కించారనమాట. ఇంక ఈ హెలికాప్టర్ రైడ్ కూడా మా కన్నయ్య అయితే చాలా ఎంజాయ్ చేశాడు. ఈ హెలికాప్టర్స్లో అయితే ఒక్కొక్కళ్ళే కూర్చోవాలి కదని అయితే మేము కూడా కొంచెం టెన్షన్ పడ్డాము. కానీ మా కన్నయ్య అయితే బాగానే కూర్చున్నాడు ఏడవకుండా. మేము ఇలా తీర్థంలో అయితే తిరుగుతున్నాము. ఈ లోపు మా పిన్ని, రమ్య, హేమక్క కూడా వచ్చేసారనమాట. యాక్చువల్లీ మేము అందరం కలిపే వద్దాం అనుకున్నాం, కానీ మా కన్నయ్య అయితే అస్సలు ఊరుకోలేదనమాట. బయట తీసుకెళ్ళిపోమని ఇంకా ఏడి చేస్తున్నాడని చెప్పి మేమైతే ఫస్ట్ వచ్చేసాము. నెక్స్ట్ మా వాడి హెలికాప్టర్ రైడ్ కూడా కంప్లీట్ అయ్యాక మా ఫ్యామిలీ అందరం కలిసి రంగుల రాట్నం అయితే ఎక్కాము. ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కాము, మళ్ళీ ఇదే ఎక్కడం. ఈ రైడ్ అయితే మా అందరికి చాలా బాగా నచ్చేసింది. మా పిన్ని, హేమక్క, చిన్నమ్మమ్మ వాళ్ళందరూ కూడా ఇంకా రోజుకైతే ఉండిపోండి, నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్తురుగానని అయితే అన్నారు. కన్నయ్య అల్లరి చూసి ఇంకా మేమే వచ్చేసాము. సగం దారిలోనే పాపం మా కన్నయ్య అయితే పడుకున్నాడు. ఆ రోజు నైట్ అయితే చికెన్ ఫ్రైడ్ రైస్ తెచ్చుకుని అయితే తినేసాము. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే like, share and comment and don't forget to subscribe. Thank you for watching. Bye guys.